రెడ్డి గారు ఉద్యోనగర్ నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి గత పోటీలో ఉన్నాయి చిన్నకాండి గౌరవం నలమాత ఉత్తమ్ ఉత్తం పద్మావతి రెడ్డి గారు గౌరవ శాసన శబురాలు మరి కార్యక్రమ నిర్వాహకులు వారు విశ్చిస్తున్నారు వారికి స్వాగతం సుస్వాగతం ఒకటో రోజు రెండు వందల యాభై ఏడుగుల దూరాన్ని ఒక నిమిషం పది సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నది మొత్తం పద్మావతి రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం లక్ష్మీనారాయణ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం బాబు ఇప్పటి వరకు మీకు గౌరవించాం ఇప్పుడు మీకు మా గౌరవం ఇవ్వాలి మీరు శాసనసభ్యులు మరియు పెద్దలు వచ్చినప్పుడు ఆ వేదిక మీద ఖాళీ చేయాలి మీరు వర్షం వర్షంతో ఖాళీ చేయాలి ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో పోరేడి కిషోర్ రెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల మట్ల నంజాల జిల్లా श्री पटपल लक्ष्मी नरसिंह स्वामी आशीर्ण ఈ కేశవరెడ్డి గారు చెదకొట్టాలా నంద్యాల మండలం నంద్యాల జిల్లా ఎదురుగా తప్పాలి స్వాగతం సుస్వాగతం మన ఈ రోజు ఈ ప్రదర్శనలో డాక్టర్ బాబుసూర్ ఇచ్చినటువంటి బహుమతి దాత కోసం నర్సరెడ్డి గారు వెంకటరెడ్డి గారు చెప్తానేది డాక్టర్ బాబుసూర్ ఇస్తున్నటువంటి బహుమతి దాత వారికి స్వాగతం సుస్వాగతం ముందు వర్షంతా ఖాళీ చేయాలయా చెప్పాలి రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల మూడు సెకండ్ పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న గత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది బోరేటి కేశవరెడ్డి గారు పెద్దపట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా ఎస్ఎస్ఆర్ సుంకె సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు సాకిత్ రెడ్డి గారు తారికారెడ్డి గారు ఉద్యోగ నగర్ ఉద్యోనగర్ మండలం తెలంగాణ రాష్ట్రం పోటీలో ఉన్నాయి రెండు వేల ఇరవై నాలుగో గత సంవత్సరం మన ఈ ప్రదర్శనలో కాపటి వీర నరసింహారెడ్డి జూనియర్స్ విభాగంలో సబ్ జూనియర్స్ నుండి జూనియర్స్ విభాగంలో ఒక పోటీలో పాల్గొని తర్వాత వెంటనే సీనియర్స్ లో ప్రవేశించడం జరిగింది కుడివైపు ఉన్నటువంటి గిట్ట రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో జరిగినటువంటి పోటీల్లో జూనియర్ కేటగిరీలో ఆఖరి బాల్ కొని వెంటనే సీనియర్స్ లో కూడా ప్రవేశించునటువంటి చిన్న కందీవా జూనియర్ కందీవా కొరటి కేశారెడ్డి గారి సద్భన్నల నంయల మండలం నందయికే భరన్న రెడ్డి గారు ఎస్టీ గారు సాచరేడ్ గారు సారికారెడ్డి గారు ఉద్నూనగర్

స్వాగతం సుస్వాగతం మూడు వేల ఉంది ఏడు వందల యాభై ఏడుగుల దూరానికి నాలుగు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న దత కన్నా యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది ేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు కాకత్తి రెడ్డి గారు కారికారెడ్డి గారు ఉద్యోగ కేశర్ రెడ్డి గారు పెద్ద పట్టాల వారి నిర్వహిస్తున్నటువంటి పోటీలో మహమ్మద్ ట్రాక్టర్ పౌకరిస్తున్నటువంటి తాత కోసం వెంకటరెడ్డి అండ్ సన్ కోషం నర్సిరెడ్డి గారు వీరారెడ్డి గారు ప్రముఖ పారిశ్రామికవేత్త వారికి స్వాగతం స్వాగతం వారిని వేదికపై ఆశలను కావాల్సింది ఆహ్వానిస్తున్నాము వీర నరసింహారెడ్డి చిన్నకాండీవ తాపటిత వీర నరసింహారెడ్డి నిలపటి చిన్నకాండీవ వెనక అట్లా తిరగట్టు మీకే దైవం చెప్తున్నాం పోలీసులు మళ్ళీ చర్యలు తీసుకుంటే బాధపడతారు నర్సిరెడ్డి గారికి స్వాగతం స్వాగతం

కోసం వెల్సి రెడ్డి అంటాం కోసం నర్సిరెడ్డి గారు వీరారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం వారి వేదికపై ఆశలు కావాల్సింది ఆహ్వానిస్తున్నాము బాబు ఫ్రెండ్ రోడ్ లో ఉన్నటువంటి ఇతరులు బ్యాక్ వెళ్ళాలి చేయాలి వేరు మీద రెడ్డి గారు కాకరెడ్డి గారు రెడ్డి గారు గారు కోరెడ్డి కిషారెడ్డి గారు పెద్ద పట్టాల వారు పెద్ద ఉన్నారు ఉన్నాయి సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశారెడ్డి గారు పెద్ద పట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా కుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు సాకేత్ రెడ్డి గారు సారికా రెడ్డి గారు ఉద్యోగ గారు ఉద్యోగ నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి గత ప్రదర్శనిస్తున్నారు తొమ్మిదవ జతగా శ్రీ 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 వెనుగొండ బాబా ప్రకృతి స్వామి ఆశీసులతో షేక్ మహమ్మద్ ఖరీఫ్ గారు ఎస్పీ అర్బుల్ సిఎన్ నారాయణపురం అనంతపురం జిల్లా సత్తార్ అల్వార్ రౌండ్ దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న ఒక గతకన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నది కేశారు నార మండలం నంజార్ జిల్లా సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు కాకత్తి రెడ్డి గారు తారికారెడ్డి గారు ఉద్యమనగర్ ఉద్యమనగర్ మండలం సూర్యాపేట్ జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి గత ప్రదర్శనలో ఉన్నాయి బాబు లోన ఉన్నటువంటి వారు బయట వారికి ఇబ్బంది కలిగించవద్దు ఒకేసారి గుప్పలు గుప్పలుగా ఉండొద్దు అందరూ కూడా చూడడానికి వచ్చారు కేశరెడ్డి గారు చదువు చెప్పాలా నరసింహారెడ్డి આપણે <groan> बाबा महीने के चलने चलने जो तमाम बीज लेता है। आरोप बचाने का मन लगा रहा है वो बारांगी। बचाने के पश्चात वो जापान आया और किसी के लोगों को इतने के इतने के लिए बादल तीसरा नालों को बातों को ना देते तकना। वहाँ के पशुओं को बचाने के लिए भी किसी के लोगों ने नहीं लगाया।

అభిత్ర తోపట్ డాక్టర్ బౌ శ్రీనాథ్ కోచి సంఘం తరపున బౌ శ్రీనాథ్ గారి తరపున ప్రతినిధిగా ఈ శుభకార్యకు విచ్చేసిన అందరికీ హార్దిక స్వాగతం. అలాగే ఈ కార్యక్రమానికి డాక్టర్ బౌ శ్రీనాథ్ గారికి ధన్యవాదములు. రేకా బొమ్మది 10 లక్షల 450 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాంతిమలని పట్టా కొనుగోలు

నాలుగో తొమ్మిది ఒక లక్ష పదివేల రూపాయలు మొత్తాన్ని శ్రీమతి శాఖ రెడ్డి పద్మ గోవిందరెడ్డి గారు మాజీ జంజీసి గారు వారి మామూలు ఇరుగుల వినిశ్ రెడ్డి గారు సుమ్మారెడ్డి నాగ జశీకరెడ్డి గారు బాగులుస్తున్నారు ఐదవ తొమ్మిది తొంభై వేల రూపాయలు మొత్తాన్ని శ్రీమతి శాఖ రెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు మాజీ జంపేదేశి గారు మావచ్చు వారి మామూలు ఇరుగుల గురెడ్డి గారు సుమారెడ్డి నాగ జశీందర్ రెడ్డి గారు బాగు ఆరోప ఎనభై వేల రూపాయలు మొత్తాన్ని శ్రీమతి శాఖ రెడ్డి పద్నా గోవింద్ రెడ్డి గారు మాకు ఎస్పీ గారు వారి మనమైన ఎన్నికల విజిత్ రెడ్డి గారు ఎమ్మారెడ్డి నాగ జగజీత్ రెడ్డి గారు అవసరించున్నారు ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న గత కన్నా రెండు నిమిషాలు ఏడవ బొమ్మది అరవై వేల రూపాయలు మొత్తాన్ని మైసూం సిడ్డి మేనేజర్ వారు బాగునిస్తున్నారు ఎనిమిదవ బొమ్మది యాభై వేల రూపాయలు మొత్తాన్ని శ్రీమతి జగన్ రెడ్డి పద్మా గోవింద్ రెడ్డి గారు మాజీ జగన్మీదీ గారు మేనేజర్ వారి మనవల ఇరిగిలి రెడ్డి గారు తుమ్మారెడ్డి నాగ జశ్వత్రి గారు బాగురిస్తున్నారు తొమ్మిదవ తొమ్మిది నలభై వేల రూపాయల మొత్తాన్ని మై హోమ్ సిమెంట్ ఇండస్ట్రీస్ వారు బాగురిస్తున్నారు పదో తొమ్మిది ముప్పై వేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాఖం రెడ్డి పద్నాలుగు గోవిందరెడ్డి గారు మాజీ జగన్మీదెడ్డి గారు మేనేజర్ వారి యొక్క మనమల్లు తిరిగ్ రెడ్డి గారు సుమారెడ్డి నాగ జయశీఖరి రెడ్డి గారు బాగుస్తున్నారు పదకొండవ తొమ్మిది ఇరవై వేల రూపాయల మొత్తాన్ని చిన్న గారు బాగున్నారు మొదటి దొమ్మది మహేంద్ర ఫోర్ నాట్ ఫైవ్ యోటెడ్ గ్రాక్టర్ గోషం వెంకటరెడ్డి గారు కౌశ్ నాకరెడ్డి గారు వీర గారు గౌరవేస్తున్నారు ప్రముఖంగా ఒక లక్ష యాభై వేల రూపాయలు మూడవ తొమ్మిది ఒక లక్ష ముప్పై వేల రూపాయలు నాలుగవ తొమ్మిది ఒక లక్ష పది వేల రూపాయలు ఐదవ తొమ్మిది తొంభై వేల రూపాయలు ఆరవ తొమ్మిది ఎనభై వేల రూపాయలు ఎనిమిదవ తొమ్మిది యాభై వేల రూపాయలు

और इनके जैसे मित्रा पर डालने वाले का तत्व प्रदर्शन नहीं यह प्रदर्शन संपूर्ण स्टेडियम पर और सब वेंकटेश के अध्यक्ष ये दोनों खिलाड़ियों हरिकृष्ण और कौशिक ने अपना ट्रैक का गौदा ने कोदा का किसी से बना लो बसमावत जयंत कुमार जी का क्षेत्र में भी तो मोहम्मद बकर का नजर दिखी क्या कहते हैं गोविंद ने कर कौशिक ने जितने बहुत किस बहुत की बात है बोलते हैं

పదహైదు వేల లైక్స్ పడతారని ప్రతి ఒక్కరు లైక్ చేయండి పదిహేను వేల లైక్స్ ఆశిస్తున్నారండి మీ నుండి రెడ్డి గారు పెద్ద పట్టాల జిల్లా సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు సాకెత్ రెడ్డి గారు తార్కా రెడ్డి గారు उजो नगर, उजयन नगर मन सूर्य प्राथमिक वारी सब प्रदर्शन तुम्हें అడుగుల పదిహేడు నిమిషముల పన్నెండు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో ఇరవై నాలుగు సెకండ్లు ఉన్నారు ఉన్నది సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు సాకత్ రెడ్డి గారు సారికారెడ్డి గారు కిషోర్ రెడ్డి గారు పెద్ద పట్టాల వారి కొత్త ప్రదర్శనలో ఉన్నాయి బాబు మళ్ళీ మీ మైకల్ దగ్గరికి ఎక్కారు పైన అతను ఆపు చేస్తాడు మేము ఇబ్బంది పడాలి మీరు తెగాలి మీకే తెచ్చింది తెగండి ఎందుకంటే చేస్తారు ఉన్న వాళ్ళన్నా ఇబ్బంది కలుగుతుందనే వాళ్ళకి ఎక్కడ కోరు మేము సన్మానం చేయకూడదు ఇబ్బంది పెడతాం కరెక్ట్ కాదు

கடகப்பட்டலாம் ஆلمان தண்டியெல்லாம் சுங்க சுரேஷ் రెడ్డి காரோ ஏசி காரோ பாக்கெட் రెడ్డి காரோ சாரி காரேட்டி காரோ ஊசோலதா கூடவே किल्ला கலன்னாரர் அசுமார் கட்டபொட்டிலுல ఉన్నాయి 19.500 அடகுல கோராக்கி 19 நிமிட நிம சமளை 21 செகண்ட்ல పూర్తిwidetilde தற்கா சொந்தர ரேக்க ட்ரெங்கல 635 அடகுல 800 அடகுல

सुरेंदर् रेडिगार साक्षी रेडिगार सारा रेडिनगर उजवनगर मूयापेट जिल्हा तेलंगणा राष्ट्राने मदत स्थान कोनसारखे

కిలోమీటర్ల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క గత సంవత్సరం రికార్డును కూడా అధిగమించాయి గత సంవత్సరం రికార్డు కూడా అధిగమించాయండి మూడు నిమిషములు ఉన్నది కేశవరెడ్డి గారు పెద్దపట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా

تاريک okay. دار